సార్ నమస్తే.
నమస్తే అండి.
కమల్ హాసన్ గారు మరోసారి వార్తల్లో నిలిచారు. సనాతన ధర్మం మీద ఆయన చేసిన వ్యాఖ్యలు మరోసారి వివాదమైనవి. అంటే సూర్యకు సంబంధించిన ఫౌండేషన్ కార్యక్రమం పాల్గొన్నప్పుడు ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది.
అవును.
దీన్ని మీరు ఎలా చూస్తారు? ఎందుకు ఈయన ఇలాంటి వ్యాఖ్యలు?
ఇలాంటి అభిప్రాయాలు అంటే సనాతన ధర్మం అనే పేరుతో ఒక మతాన్ని రుద్దేటువంటి ప్రయత్నం జరుగుతోంది జనం మీద. అంటే ఒక మతం తాలూకా ఐడెంటిఫికేషన్ ఉంటేనే ఈ దేశంలో ఉనికి అన్న పద్ధతిలో వ్యవహారం నడుపుతున్నారు చాలామంది. ఇది నిజానికి ఒక వ్యూహంగా, అంటే ఓటర్లని సమీకరించుకోవడం కోసం మొదలైనటువంటి ఒక రాజకీయ వ్యూహం. అలా మతం ప్లస్ రాజకీయం ప్లస్ వ్యాపారం అన్నీ మిక్స్ అయిపోయి ఒక విచిత్రమైనటువంటి పరిస్థితిలోకి ప్రపంచాన్ని నెట్టేసి నడిపిస్తున్నారు. దీన్ని కమల్ హాసన్ కొంచెం ప్రస్తావించే ప్రయత్నం చేశాడు ఆ వేదిక మీద. ప్రస్తావించి విద్య అనేది ప్రధానము. విద్య అంటే ఏ విద్య? శాస్త్రీయ విద్య అని అంటారు. అంటే సైంటిఫిక్ ఎడ్యుకేషన్. సైంటిఫిక్ ఎడ్యుకేషన్కి తెలుగు పదం శాస్త్రీయ విద్య అంటారు, కానీ అది కరెక్ట్ కాదు. సైంటిఫిక్ ఎడ్యుకేషన్ అనేది ఉంటే ఈ మూఢనమ్మకాలు, ఇలా ఈ మతపరమైనటువంటి ఆలోచనలు ఇవి లేకుండా మనిషిని మనిషిగా అర్థం చేసుకుని, విషయాన్ని విషయంగా అర్థం చేసుకుని ముందుకెళ్తారు అని మాట్లాడాడు ఆయన. అంతకుమించి ఆయన మాట్లాడింది ఏమీ దుర్మార్గం కాదు, దాన్ని ఖండించాల్సిన అవసరం లేదు. కానీ ప్రపంచం ప్రస్తుతం సనాతనం అనేటువంటి ఒక మూడ్లో నడుస్తోంది. ఆ మూడ్ క్రియేట్ చేశారు వాళ్ళు. నిజానికి సనాతన ధర్మానికి ప్రస్తుతం నడుస్తున్నటువంటి హైందవ రాజ్యానికి, అంటే హిందుత్వాకి సనాతన ధర్మానికి ఒక కాన్ఫ్లిక్ట్ ఉంది. ఆ కాన్ఫ్లిక్ట్ ప్రాపర్గా డెవలప్ చేయలేదు వాళ్ళు. ఎవరైతే సనాతన ధర్మాన్ని నమ్ముకుని ఉన్నారు కొంతమంది ఇప్పటికీ. సనాతన ధర్మం ఇంత మూర్ఖంగా ఉండమని చెప్పలేదు, కానీ సనాతన ధర్మాన్ని హిందుత్వాలోకి మిక్స్ చేసి దాన్ని దీనికి పర్యాయ పదంగా మార్చేసి అదొక గందరగోళం నడుపుతున్నారు. ఇలా ఆ గందరగోళం, వీళ్ళ ఎన్నికల ప్రయోజనాలు ఇవన్నీ మిక్స్ చేసి, వ్యాపార ప్రయోజనాలు ఇవన్నీ మిక్స్ చేసి ఒక దారుణమైనటువంటి సందర్భము, చాలా మతాల వాళ్ళని టెర్రరైజ్ చేసేటువంటి, పర్టికులర్గా మైనారిటీ మతాలని, ఈ దేశంలో ఉన్న మైనారిటీ మతాలని భయపెట్టడం అనేది సనాతన ధర్మం పేరుతో నడుస్తుంది భారతదేశంలో చాలా క్లియర్గా. అందుకని దాన్ని కాస్త ఆలోచించగలిగిన వాళ్ళు ఎవరైనా వ్యతిరేకించి తీరుతారు. అందులో భాగంగానే కమల్ హాసన్ కూడా వ్యతిరేకించాడు, ఇది పద్ధతి కాదు అని చెప్పి. ఆ మధ్యకాలంలో దాదాపు ఇలాంటి మాటలే స్టాలిన్ గారి అబ్బాయి కూడా అన్నాడు. అన్నప్పుడు అతని మీద కూడా దాడి జరిగింది, దయానిధి మీద కూడా దాడి జరిగింది.
ఇది జరుగుతుంది. ఇప్పుడు కమల్ హాసన్ కూడా ట్రోల్ చేస్తారు. అంటే వీళ్ళకి వ్యతిరేకంగా లేదు, వీళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి లేదు, వీళ్ళు ప్రపంచం మీద జల్లుతున్నటువంటి ఈ దుర్మార్గ భావజాలాన్ని పక్కకి జరపడానికి ఎవరు ప్రయత్నం చేసినా వాళ్ళ మీద ట్రోల్స్తో విరుచుకుపడిపోతారు. ఆ విరుచుకుపడిపోయి అసలు విద్య అంటే తెలుసా నీకు అని మాట్లాడుతున్నారు. విద్య అంటే వీళ్ళ దృష్టిలో ఏంటి? ఆధ్యాత్మిక విద్య. ఈ గొడవలన్నీ పట్టుకొచ్చేస్తారు. ఇప్పుడు విద్య అనే దానికి 100 నిర్వచనాలు ఉన్నాయి. ఆ 100 నిర్వచనాలు ముందుకు తీసుకొచ్చి కమల్ హాసన్ మీద దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని సీరియస్గా మిగిలిన వాళ్ళు కూడా అందిపుచ్చుకుని తిరిగి దాడి చేయాలంటే కమల్ హాసన్ మీద ఇది వ్యక్తిగతంగా జరుగుతున్న దాడే కావచ్చు, కానీ ఇది ఒక వాళ్ళ భావజాలాన్ని వ్యతిరేకించే వాళ్ళందరినీ టార్గెట్ చేస్తూ జరుగుతున్న దాడిగా భావించి ఎవరైతే ఈ హిందుత్వ దుర్మార్గాన్ని అర్థం చేసుకుని వ్యవహరిస్తున్నారో లేకపోతే హిందుత్వ దుర్మార్గాలకు నలిగిపోతున్నారో వీళ్ళందరూ సంఘటితమై ఒక యూనిఫికేషన్ వచ్చి వాళ్ళందరూ కలిసి దీని మీద మాట్లాడాలి. ప్రతి చోట, ప్రతి ప్రాంతంలోనూ, ప్రతి రాష్ట్రంలోనూ దీని మీద ఒక నిరసన జ్వాలలు ఎగసి పడితే తప్ప ఇలాగరు. కాబట్టి దాన్ని ఆర్గనైజ్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది ఇప్పుడు. అది ఆ పని జరగాలి. ఆ పని జరిగితే ఈ నెట్లో జరుగుతున్నటువంటి ఇంటర్నెట్ వేదికగా దీని మీద జరుగుతున్నటువంటి దాడుల్ని అడ్డుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క ప్రజా సంఘానికి. అంటే హిందుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నామని చెప్పుకుంటున్నటువంటి హిందుత్వ అనేది ప్రమాదం అని గుర్తించినటువంటి ప్రజా సంఘాలన్నీ కూడా ఇప్పుడు ఈ ఇష్యూని భుజానేసుకుని రోడ్డు మీదకి వచ్చి గొడవ మొదలు పెడితే తప్ప లాగరు. తమిళనాడులో గతంలో జరిగింది అది. స్టాలిన్ వ్యవహారంలో వాళ్ళు కొంత గట్టిగానే ప్రతిఘటించే ప్రయత్నం చేశారు. మిగిలిన చోట్ల మంట రాజేశారు. ఇప్పుడు దేశవ్యాప్తంగా గనక వ్యతిరేకత వెల్లువెత్తితే కొంత కంట్రోల్ అయ్యే ప్రయత్నం చేస్తారు. నిజానికి ఈ సనాతనం మీద మాట్లాడాడు ఈయన అని చెప్పి దాడి చేస్తున్నారు, కానీ సనాతనం మీద చాలామంది వ్యాఖ్యానాలు చేశారు. ఈ వ్యాఖ్యానాలు చేయటము అసలు సనాతన ధర్మానికి వీళ్ళకి సంబంధం లేదు. మేము హిందువులం కాదు, మేము బ్రాహ్మణులం అని చెప్పుకుంటారు కొంతమంది. ఎక్కడ అమలాపురం దగ్గర ముంగండ అగ్రహారం అని ఒకటి ఉంది. ఆ ముంగండ అగ్రహారంలో వాళ్ళు మేము హిందువులం కాదంటే బ్రాహ్మణులం అని చెప్పుకుంటారు. అది సనాతన ధర్మం మాది కుల వ్యవస్థ మీద ఆధారపడి ఉంది. సనాతన ధర్మం కుల వ్యవస్థ, అంతకుమించి ఏమీ లేదు. కులం మీద నిలబడి ఉన్నదే సనాతన ధర్మం. అందుకని ఇప్పుడు ఉన్న హిందుత్వ ప్రోగ్రాం వేరు. హిందుత్వ అనేది శంకరాచార్యుడు తీసుకొచ్చినటువంటి ఒక ఇది.
ఆయన మత పరిరక్షణ కోసం పోలీసింగ్ వ్యవస్థ ఇవన్నీ ఏర్పాటు చేసి దీని డిజైన్ మార్చాడు. ఆ మార్చిన డిజైన్తో వాళ్ళు విభేదిస్తున్నారు. ఆ విభేదించిన వాళ్ళు దీనిలోకి రావడానికి ఇష్టపడట్లేదు. ఆ మధ్య చిన్నజీయర్ గారు అసలు హిందూ అనే పదమే తప్పు, హిందూ అంటే కాపీర్ అని అర్థం ఉంది, అందుకని మనం హిందువులు అని చెప్పుకోకండి, భారతీయులు అని చెప్పుకుందాం అన్నాడు ఆయన.
ఓకే.
ఆయన మీద ఎవరు దాడి చేయలే. ఎందుకు దాడి చేయలేదంటే ఆయన చెప్పిన దానిలో ఒక లాజిక్ వీళ్ళకి కనెక్ట్ అయింది. వీళ్ళు ఏమనుకుంటారంటే భారతీయులు అంటున్నాడు కదా, అంటే ఈ మతాన్ని భారతదేశం అంతా ఇంప్లిమెంట్ చేసి గట్టిగా గుచ్చేయాలి అని ఆయన అభిప్రాయపడుతున్నట్టుగా వీళ్ళు తీసుకుని దాన్ని ఆ యాంగిల్లో ప్రమోట్ చేసుకుంటూ వాళ్ళు ఆనందపడిపోయారు తప్ప అతని మీద దాడి జరగదు. మనం సింధు నదికి పరిమితం అయిపోదామా అని ఒక లాజిక్ మాట్లాడాడు ఆయన.
ఉమ్,
అంటే సింధు నది పక్కన ఉన్నారు కాబట్టి హిందువులు అని అనేస్తున్నారు.
ఉమ్,
మనం కృష్ణానది ఒడ్డునున్నాం, గోదావరి నది ఒడ్డునున్నాం, ఎక్కడున్నాం, రకరకాల నదుల పక్కన ఉన్నాం మనం.
ఉమ్,
మరి మనందరం హిందువులం కాకుండా పోతామా ఆ మాట కమిట్ అయితే? అందుకని అసలు అది తీసేసి భారతీయులం అని చెప్పేసుకుందామని ఒక విచిత్రమైన లాజిక్ మాట్లాడాడు ఆయన.
ఓకే.
దానికి అందరూ చప్పట్లు కొట్టారు. మరి ఆయన కూడా సనాతన ధర్మాన్ని, హిందుత్వాన్ని వెటకారంగా మాట్లాడినట్టుగా తీసుకోవచ్చు కదా. జీయర్ స్వామి మీద ఎందుకు జరగలా దాడి? కాబట్టి చాలామంది సనాతనానికి వ్యతిరేకంగా వాళ్ళ వాళ్ళ పద్ధతుల్లో మాట్లాడారు. ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఎవరు ఫోర్స్గా ముందుకు వస్తారు, ఎవరి నుంచి ఆ మాట రాకూడదు.
ఉమ్,
ఇప్పుడు రాముడు, కృష్ణుడు వాళ్ళు మాంసాహారులే, మాంసం తీసుకున్నారు అని చెప్పి గరికపాటి నరసింహారావు గారు చెప్తే ఆయన మీద దాడి చేయరు.
ఉమ్,
ఇంకొక ప్రవచనకారుడు చెప్తే వాళ్ళ మీద ఏం మాట్లాడరు.
ఉమ్,
రాముడు మాంసం తిన్నాడని కత్తి మహేష్ మాట్లాడితే అతని మీద కేసు పెడతారు. ఎందుకంటే ఇది ఒక ఫోర్స్గా వస్తుంది, ఒక ప్రత్యామ్నాయ భావజాలంగా వస్తుంది అని వాళ్ళు గుర్తించినప్పుడు దాడి చేస్తారు. ఇప్పుడు కమల్ హాసన్ పరిస్థితి కూడా అదే.
ఉమ్,
ప్రత్యామ్నాయ ఆలోచన విధానాన్ని రేపే ప్రయత్నం చేస్తున్నాడు అనే ఉద్దేశంతో అతని మీద దాడి జరుగుతుంది.
ఉమ్,
దీన్ని సీరియస్గానే ప్రతిఘటించాల్సినటువంటి అవసరం ఉంది దేశవ్యాప్తంగా. ఇక్కడ సెక్యులరిజం అనే పదం మీద కూడా చాలా దాడి జరుగుతోంది. కుహనా సెక్యులరిస్టులు, ఇలా కుహనా గాళ్ళు అని కూడా తిడుతున్నారు.
అవును.
వాళ్ళు తిడితే తిట్టినప్పటికీ ఈ కుహనా కావచ్చు, ఏదైనా కావచ్చు, సెక్యులరిస్ట్ ఫోర్సెస్ అన్నీ కూడా సంఘటితమై దీన్ని ఎదుర్కోవాల్సినటువంటి అవసరం అయితే బలంగా ఉంది.
Okay, thank you.
Thank you.